Welcome to our channel. నేను ప్రశాంత్. సో ఇప్పుడైతే daaku maharaaj అయితే థియేటర్లలో చాలా నడుస్తుంది. మరి ఫస్ట్ డే కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అయితే ఒకసారి చూద్దాం. మన ఏపీలో తెలంగాణలో అయితే ఎలా వచ్చేసిందో ఒకసారి కలెక్షన్ అయితే చూద్దాము. సో సిరి, సో ముందుగా మూవీ ఎలా ఉంది, అదే విధంగా మనకి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
అండ్ కలెక్షన్స్ పరంగా కలెక్షన్స్ కన్నా ముందు మనము సినిమా గురించి అయితే ఒక్క నిమిషం అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే బాలకృష్ణ గారి సినిమా అంటేనే సంక్రాంతికి ఇంకా ఆయన పేరు రాసి పెట్టుకొని వచ్చారో మరి ఏమో తెలియదు కానీ ప్రతి సంక్రాంతికి వచ్చిన ప్రతిసారి కూడా ఆయననే హిట్ అయ్యి కూర్చుంటాడు.
అవును,
సో అట్లా ఈసారి అయితే మనకి daaku maharaaj తో వచ్చిండ్రు. చాలా వరకు ఎట్లుండేనంటే అరే ఈసారి daaku maharaaj అసలు ఉంటుందో ఉండదో రేస్ లో అని చెప్పేసి మస్తు మంది మాట్లాడారు. మనం కూడా చేసినాం, అసలు ఏంది మరి daaku maharaaj పరిస్థితి ఏంది అన్నట్టుగా మాట్లాడినాం. కానీ ఇప్పుడు చూస్తే భయ్యా సినిమా మామూలు నెక్స్ట్ లెవెల్ ఉన్నది.
అది
టీజర్, ట్రైలర్, పాటలు అబ్బాబ్బా ఇచ్చి పడేసిందని చెప్పుకోవాలి.
దబిడి దిబిడే అది.
జై బాలయ్య అసలు ఎక్కడ కూడా తగ్గేదేలే అన్నట్టు, అంటే పుష్ప తగ్గేదేలే కాదు, daaku maharaaj balakrishna గారు తగ్గేదేలే అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అండ్ ప్యూర్లీ ఇది మనకి ఎవరెవరో ఇచ్చినవి కాదు, ఇది జెన్యూన్ గా ఫస్ట్ డే కలెక్షన్స్ ఎట్లున్నాయి, ఎక్కడెక్కడ అంటే సీజన్లు ఎట్లా ఉన్నాయి, నైజాంలు ఎట్లా ఉన్నాయి అనే కలెక్షన్స్ అయితే మనం మాట్లాడుకుంటున్నాం. మనం అంటే కొన్ని సినిమాలు మనం చూస్తున్నాం ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే కోట్లు కోట్లు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అట్లా అసలు
అంటే ఆల్రెడీ మీరు పబ్లిక్ టాక్ చూసే ఉంటారు. పబ్లిక్ టాక్ నార్మల్గా ప్రతిసారి ఇచ్చే రివ్యూవర్స్ కాకుండా జెన్యున్గా థియేటర్స్కి వెళ్ళి నార్మల్గా అమ్మాయిలు, ఆంటీలు, అంటే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఇట్లా ఏజ్ అంటూ తేడా లేకుండా ప్రతి ఒక్కరైతే రివ్యూ ఇవ్వడం జరిగింది. అందులో మనకు చాలా ఎక్కువ వినిపించింది అయితే 98% అయితే పాజిటివ్ రివ్యూ అయితే వినిపించింది. సో అదే విధంగా ఒకసారి పాజిటివ్ కలెక్షన్ కూడా చూద్దాము, ఎంత వచ్చింది ఏంటి అనేది కూడా.
అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ Daaku Maharaaj first day collections AP and Telangana రెండు రాష్ట్రాలలో ఎట్లా ఉందనేది మనం చూద్దాం. ఇక్కడ నైజాంలో అయితే 4,07,00,000 అంటే మనము చూడొచ్చు చాలా వరకు ఇక్కడ నైజాం మనకి ఇక్కడ. అండ్ సీడెడ్ లో అయితే 5 crores, యుఏలో అయితే 1 crore, అంటే అమెరికాలో మనకి ఓవర్సీస్ లో చూసుకుంటే 1 crore పైన కలెక్షన్ వచ్చింది. అండ్
అలాంటే 2 కోట్లు అనుకోవచ్చు అని.
అంటే గుంటూరులో చూసుకుంటే 4 crores, Krishna చూసుకుంటే 1.86 crores అనమాట. అండ్ ఈస్ట్ లో చూసుకుంటే 1.95 crores, west లో చూసుకుంటే 1.75 crores, నెల్లూరులో చూసుకున్నట్టయితే 1.51 crores. Total గా ఇక్కడ టోటల్ మనకి ఫస్ట్ డే టోటల్ కలెక్షన్స్ చూసుకున్నట్టయితే ఓవరాల్ గా 22.31 crores. అంటే ఫస్ట్ డే కలెక్షన్స్ మామూలుగా లేవు. అంటే ఈ సినిమా మనకి కొంచెం అన్ని సినిమాలతో పోలిస్తే అంటే గేమ్ చేంజర్ వచ్చేసి మనకి చాలా వరకు కొన్ని కోట్ల 500 కోట్ల పైన మూవీ.
అవును, అంటే మనకు నార్మల్గా అయితే 186 కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ అన్నప్పటికీ చాలా మందికి అయితే తెలిసిపోయింది ఇది ఫేక్ కలెక్షన్ అని చెప్పేసి అయితే చాలా మందికి అయితే ఆ జెన్యున్ రివ్యూలు అయితే మళ్ళీ చూసారు.
ఎస్,
జెన్యున్ కలెక్షన్స్ లో అయితే మనకి ఎన్నో వెబ్సైట్లు ఉన్నాయి కాబట్టి అందులో అయితే రియల్ కలెక్షన్స్ అయితే చూసాము. సో ఇక్కడ కూడా మనకి daaku maharaaj వచ్చేసి అయితే ఇది మంచి కలెక్షన్ అయితే చెప్పొచ్చు. అంటే వాళ్ళు పెట్టిన బడ్జెట్ కి అయితే పక్క అది రికవర్ చేసి దానికి అది
అంటే సెన్సేషన్ అనే చెప్తున్నారు. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే అంటే ఎక్కడ కూడా ఏది కూడా మనకి చూపెట్టుకోవాలి, అయ్యో మన సినిమా పోతుంది కాకపోతే ఫేక్ కలెక్షన్స్ చూపెట్టాలన్నట్టు ఎక్కడ లేదు. ఇది జెన్యున్ కలెక్షన్స్. అంటే ఇది సినిమా పరంగా చూసుకుంటే కూడా 22 కోట్లు ఫస్ట్ డే కలెక్షన్స్ అంటే మామూలు విషయం అయితే అస్సలు కాదు. ఎందుకంటే ఒక టైప్ ఆఫ్ సినిమా రిలీజ్ అయ్యే ముందు ఒక సాంగ్ వల్ల చాలా వరకు ఆ సినిమా కొంత నెగిటివిటీని తీసుకోవాల్సి వచ్చింది. అది శేఖర్ మాస్టర్ కావచ్చు, అండ్ బాలకృష్ణ సారే కావచ్చు, అండ్ డైరెక్టరే కావచ్చు, దీని గురించి కూడా స్పెషల్ గా వాళ్ళు వీడియోలు చేసి పెట్టాల్సిన పరిస్థితి కూడా తీసుకొచ్చిండ్రు. అంటే యూట్యూబ్ లో ఎప్పుడైతే అది రిలీజ్ అయిందో ఆ తర్వాత దీని గురించి డిబేట్లు కూడా నడిచినాయి. మనం చూసుకున్నట్టయితే అసలు ఆ హీరో ఏంది, ఆమెతో అట్లా డాన్సులు వేసుడు ఏంది, స్టెప్పులు వేసుడు ఏంది, డైరెక్టర్ తెలియదా లేకపోతే ప్రొడ్యూసర్ కి తెలియదా, అండ్ శేఖర్ మాస్టర్ ఏమైంది, గన్నిసార్లు విన్ అయింది కదా ఆయన స్టెప్పులు వేయించుడు తెలియదా, గదే రొటీన్ స్టెప్పులు.
అవును. అంటే ఇక్కడ మనకి ఏంటంటే పూర్తిగా చూడక ముందే దాని గురించి మాట్లాడేయాలి, దాని గురించి మనం వైరల్ అవ్వాలి ఫస్ట్. నేను మాట్లాడి నేను వైరల్ అలా అనుకున్నాను. అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఆ ట్రైలర్ లో చూసేసి కదా, అంటే మనకి ఆ వీడియో లిరిక్స్ ఏదైతే ఉందో మూవీ రిలీజ్ కాకముందే దాని గురించి చాలా డిబేట్లు కానివ్వండి చాలా మాట్లాడడం జరిగింది. కానీ మూవీ చూసాక ఏ ఒక్కరైనా ఆ సాంగ్ గురించి మాట్లాడారా? సో అందుకే పూర్తిగా చూసాక మాట్లాడాలి ఈ మూవీ గురించి. అదే విధంగా మనకి ఆ మూవీ కూడా ఒక నెక్స్ట్ లెవెల్ అని కూడా చెప్పొచ్చు. అంటే ఆ థియేటర్ రెస్పాన్స్ ఒకసారి చూడండి, ఆ థియేటర్ లో లోపల చూడండి ఇంకే విధంగా అయితే ఆ చిందులు కానీ వాళ్ళ ఆనందానికి.
అండ్ తమన్ గారికి ఇక్కడ స్పెషల్ thanks చెప్పాలి. ఎందుకంటే బాలకృష్ణ గారి సినిమా వస్తుందంటే ఎక్కడ కూడా అంటే ఇంత తక్కువ కూడా కానివ్వరు. ఎందుకంటే ఆయన అంటే బీజీస్ అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, పాటలే కావచ్చు, నెక్స్ట్ సినిమాకి నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. స్పీకర్లు బద్దలైతే, బాక్స్ ఆఫీసులు బద్దలైతే అంటే నిజంగానే ఈసారి daaku maharaaj నిజంగానే స్పీకర్లు బద్దలైపోయినాయి. కలెక్షన్ల పరంగా కూడా, సంక్రాంతి పరంగా కూడా ఈసారి daaku maharaaj ఫస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఎక్కడ చూసినా కూడా ఈసారి బాలకృష్ణ గారు ఎక్కువ కనబడుతున్నారని చెప్పుకోవాలి daaku maharaaj తోని.
అవును
ఎందుకంటే daaku maharaaj ఏదైతే టీజర్ వచ్చిందో ఆ టీజర్ నుంచి ఈ సినిమా గురించి బజ్ ఎక్కువ పెరిగింది. అంటే దానికి ముందు ఎట్లాంటివి రాకపోయినా కూడా జస్ట్ ఒక ఆ టీజరే చాలా మందితోని మాట్లాడేలాగా చేసిందని చెప్పుకోవాలి.
అవును.
ఆ టీజర్ వచ్చినప్పుడు కూడా చాలా మంది డిబేట్ పెట్టినారు, అబ్బా ఏమని ఇచ్చిందా తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని చెప్పేసి మాట్లాడినరు.
ఇంకొకటి ఏంటంటే చాలా మంది అనుకుంటూ ఉన్నారు ఇంత కలెక్షన్ రావడానికి కారణం కూడా టికెట్ రేట్స్ ఎక్కువ పెంచడం వల్లే వచ్చాయనుకుంటున్నారు. కానీ అదేం కాదు, మూవీ బాగుంటేనే. సో మనకి అంటే గేమ్ చేంజర్ గురించి పదే పదే మాట్లాడొద్దు. సో దానికి కూడా టికెట్ రేట్స్ పెంచారు. ఆ మూవీ కూడా మనకి నార్మల్గా అయితే ఒక రివ్యూ అయితే వచ్చింది. సో ఆ కలెక్షన్ చూసుకోండి, ఒకసారి ఈ కలెక్షన్ చూసుకోండి ఎంత బాగుందో. సో ఇప్పుడైతే మళ్ళీ టికెట్ రేట్స్ కూడా తగ్గించడం అయితే జరిగింది. అంటే ఫస్ట్ డే అయితే ఒక రోజు అయితే కొంచెం పెంచడం జరిగింది. ఇప్పుడు మనకి సెకండ్ డే కలెక్షన్ చూసుకున్నా కానీ ఇంతకు మించే ఉంటుంది తప్ప అంతకు మించి అయితే తక్కువ అయితే ఉండదు. ఇంకా సంక్రాంతి తర్వాత daaku maharaaj అయితే ఒక నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అన్నట్లు కూడా అర్థమైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి పండుగలలో చాలా మంది అయితే బిజీ అయిపోయారు మూవీ చూడడం చూడకపోవడం వల్ల. కానీ అయినప్పటికీ థియేటర్లో మాత్రం అన్ని ఫుల్ అయిపోతున్నాయి, బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోతుంది. ఇంకా మనకు అసలు టికెట్స్ మన బుకింగ్స్ చూసుకున్నా కానీ చాలా తక్కువ ఉన్నాయి తప్ప అసలు మనకి ఈజీగా అయితే దొరకడం లేదు.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే బాలకృష్ణ గారు రోజు రోజుకి యువకుడు అవుతున్నాడు అనమాట. అంటే అందరు హీరోస్ ఏంటంటే ఏజ్ పెరుగుతుంటే వయసు పెరుగుతూ ఉంటది, కానీ బాలకృష్ణ గారికి వయసు తగ్గుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఫీట్లే కావచ్చు, ఆయన చేసినది ప్రతిదీ కూడా ఆయన వితౌట్ డూప్, ఇక్కడ నుంచి అక్కడ దూకాలి, తాళ్ళు పట్టుకొని తిరగాలి అన్నా కూడా ఆయన డూప్ లేకుండా, హార్స్ రైడింగ్ కూడా డూప్ లేకుండా చేశారంటే ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఆ ఏజ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళు డూప్ లేకుండా అట్లాంటి సాహసాలు చేయడం అంటే అంత ఆషామాషి అయితే కాదు. ఎందుకంటే అంత అంటే ఎవరు కూడా అంత ఒప్పుకోవడానికి సాహసించరు.
మీరు అన్నట్టంటే ఇప్పుడు ఇది ఎలా చేస్తాం అదే అని మాటల్లోనే అయిపోతుంది. ఇప్పుడు అదే ఇప్పుడు డైరెక్టర్ ఇది చేస్తా నడు అన్నట్టే ఆ బాలకృష్ణ గారు అంత ఫాస్ట్గా ఉంటాడు అన్నమాట అది.
అండ్ ఇంకొకటి ఏంటంటే బాలకృష్ణ గారు అంటే అస్సలు కూడా అది ఏజ్ లో చిన్న అయినా కూడా పెద్ద అయినా కూడా ఆ డైరెక్టర్ ఇప్పుడు ఇది చెయ్యండి అంటే ఖచ్చితంగా అదే చేస్తారంట. లేక అది స్టోరీలోకి వెళ్ళి వేలు పెట్టడాలు, లేకపోతే ఏ లైన్ బాగాలేదు ఇది చేద్దాం అది చేద్దాం అని అస్సలు మాట్లాడరంట. అది ఎంత చిన్న డైరెక్టర్ అయినా కూడా పెద్ద డైరెక్టర్ అయినా కూడా అవునా ఓకే ఇప్పుడు నెక్స్ట్ సీన్ ఏంటి, ఓ ఇలా చేయాలని చెప్పేసి ఆ సీన్ అట్లా చేస్తారంట. కానీ ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ సీన్ లో కూడా ఆయన వేలు పెట్టి నాకు ఈ డైలాగ్ కావాలి, నాకు ఇది నచ్చలేదని చెప్పారంట. ఏదైతే డైరెక్టర్ చెప్తారో అట్లా ఫాలో అయిపోతూ ఉంటారు. అంటే ఎవరు ఇంత అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆయన ఏజ్ పరంగా ఆయన ఎక్స్పీరియన్స్ పరంగా చూసుకున్నట్టయితే టాప్ హీరో అని చెప్పుకోవాలి. అలాంటి హీరో డైరెక్టర్స్ చెప్పినట్టు వినడం అంటే అంత ఆషామాషి కాదు. ఎందుకంటే గతంలో కొంతమంది హీరోలు స్టోరీస్లలో వేలు పెట్టి ఆ సినిమాల్ని ఫ్లాప్ అవ్వడానికి వన్ ఆఫ్ the reason వాళ్ళు అయ్యారు. కానీ ఎక్కడ కూడా ఏ డైరెక్టర్ తో చేసినా కూడా ఆ డైరెక్టర్స్ మన బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయిపోతారంటే అర్థం చేసుకోండి బాలకృష్ణ గారు డైరెక్టర్స్ తోని ఎట్లా ఉంటారు ఏంటి అనేది. అండ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే daaku maharaaj తీసిన తర్వాత బాబీ గారు అయితే ఒకటే చెప్పారు, ఆయన ఫ్యాన్ అయిపోయానని చెప్పేసి. అండ్ ఏది చెప్పినా కూడా ఇది నేను చెయ్యను అని ఎక్కడ అనలేదంట. సో అది మన బాలయ్య గారు, జై బాలయ్య గారు, మీ daaku maharaaj ఇంకా బాగా ముందుకెళ్ళాలి, చాలా రోజులు థియేటర్లో ఆడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఒక్కసారి జై బాలయ్య అని కామెంట్ చేయండి. అదేవిధంగా మూవీ చూసిన వాళ్ళు మూవీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. So thank you.
Thank you so much.